ఏం సార్?
ఇరవై ఆరు క్వశ్చన్లకి వేశారు, ఏం చెప్తాను అంటున్నారు, నెంబర్ ఎత్తట్లేదు అంటారు.
అవును సార్. సార్ అదేంటి సార్, మీకు ఎత్తాను కదా సార్, ఇప్పుడు మీరు ఫోన్ చేశారు వెంటనే.
నాకు ఇచ్చారు నాకు ఇచ్చారు అదే నేను చేస్తున్నాను సార్.
ఏం సార్? సార్
ఇప్పుడు మనకు కావాల్సిందండి అయ్యగారు మానవత్వం కావాలి sir.
సార్ yes, I love you sir. Sir me good name sir?
ఈ
Sir me good name?
నేను మీకు సలహా ఇద్దామని చేశాను.
ఖచ్చితంగా ఇస్తా, ఖచ్చితంగా ఇవ్వండి సార్. మీ పేరు ఏంటండి?
నా పేరు ప్రకాష్ అండి. ప్రకాష్,
ప్రకాష్ గారు, ఎక్కడి నుంచి సార్?
నేను ఏలూరు నుంచి అండి,
ఏలూరు, పశ్చిమ గోదావరి. సార్ సార్ చెప్పండి సార్.
వెస్ట్ గోదావరి.
సార్ సార్
అలాగనే కాదు సార్, ఎందుకు ఇప్పుడు మీరు కోటి రూపాయలు ఇస్తానంటాం, వాళ్ళేదో అంటాం, మీరేదో అంటాం, మీరేమో ఫోన్ చేస్తే హనీ జాన్సన్ ఫోన్ లిఫ్ట్ చేయలేదంటాం.
సార్ అదేం సార్, ఆయన అర్ధరాత్రి పన్నెండింటికి ఒంటి గంటకి చేస్తే ఎలా సార్? మీలా మనిషిలా చక్కగా పదింటికి చే ఇప్పుడు చేశారు పగలిది. ఆయనకి రాత్రి వాయిస్ మెసేజ్ పెట్టాను, సార్ మీరు ఈ టైంలో చేస్తున్నారు, నేను మీకు మాట్లాడే అవకాశం ఇస్తాను సార్ అని చెప్పాను.
మీరు కోటి రూపాయలు పో పోగొట్టుకుంటామా లేకపోతే ఇస్తామో మనకెందుకు?
అబ్బెబ్బే అసలు సార్ మనకు బోల్డ్ అని మేము నెలకో పదిహేను రోజులకో మేము షేవింగ్ అది చేసుకుంటాం సార్, బోల్డ్ అని పోతుంటాయి, ఇది ఎందుకు పోతుంది సార్?
మీరు అదే
చెప్పండి సార్.
రెండు మూడు సార్లు వచ్చి చూసి అప్పుడు చేస్తున్నాను నేను మీకు.
సార్ పర్లేదు సార్, చాలా సంతోషం
మళ్ళీ ఇందాక కూడా చూసి ఆ నెంబర్ కూడా లేకపోతే మీ నెంబర్ నాకు తెలియదు.
సార్. సార్ అక్కడ హనీ వితౌట్ హనీ, ఇక్కడ నో నీడ్ మనీ. ఎందుకంటే ఇక్కడ అసలు వీళ్ళెవరో అన్ఫిట్లే కదా సార్ మనకి అందరూను.
మీకు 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 మనీ అవసరం లేదు ఎవరికి కాదు సార్. ముందు మనకేంటంటే మన
మానవత్వం కావాలి సార్. మీరు మంచి మాట చెప్పారు సార్, చాలా మంచి మాట.
మన
ఎందుకంటే మన మన ఏం పేరు ప్రకాష్ గారు, మన తల్లిదండ్రుల్ని మన పూర్వీకుల్ని మనం అవమానించుకోకూడదు సార్.
అవునండి. ఆ,
వాళ్ళు లేకపోతే మనం లేం కదా సార్.
ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఈ రోజుల్లో ఎలా తయారంటే అనాథాశ్రమంలో పడేస్తున్నారు.
ఆ తల్లిదండ్రులను అలా తయారు పడేస్తున్నారు.
ఆ?
తల్లిదండ్రులు ఏం తయారవ్వలేదు, వాళ్ళని దిగ ఈ దిగజారిన కొడుకులు అందులో పడేస్తున్నారు.
ఆ, మళ్ళీ ఇంకో దిగజారు కాదండి, బాగా డబ్బులు సంపాదించే వాళ్ళు కూడా విదేశాల్లో ఉండి ఈ తల్లిదండ్రులు చూసేవాళ్ళు లేకుండా అనాథాశ్రమంలో కనీసం కర్మకాండ చేస్తా కూడా రావట్లేదు జనాలు, చూస్తున్నాం కదా.
అయ్యో మీ మీ అసలు ఒక అమ్మాయి అయితే చచ్చిపోయా, చచ్చే తగలెట్టేయండి, లేకపోతే రోడ్డు పక్కన పడేయండి అని చెప్పింది.
ఆ, అది మరి ఏమ-
అంత ఏంటి, ఎందుకు ఈ చదువు, దేనికి సార్ ఈ చదువు?
ఎలా
మాతృదేవోభవాన్ని నేర్పించిన నేల మీద పుట్టాం.
మేము
పాండురంగడు వెలసిన నేల మీద, పుండరీకుడు జన్మించిన నేలలో పుట్టి ఇలా ఎందుకు తయారయ్యారు?
ఆ,
వీళ్ళకి ఈ ఈ విదేశీ భావజాలం పెరగడం వలన వాళ్ళకి మదర్స్ డే, ఫాదర్స్ డే ఇవన్నీ ఎందుకుంటాయి సార్?
అవును
ఒక తండ్రి ఉండడు వాళ్ళకి, బోలు మంది తండ్రులు ఉంటారు.
అవును
అందుకే మనం సనాతన ధర్మం వలన మాత్రమే ఈ ఈ యొక్క ఈ ఏమంటారు ఈ ఈ వృద్ధాశ్రమాల యొక్క బెడద పోతుంది.
అవును
కానీ మన దేశంలో మన ఓన్లీ హైదరాబాద్లో నాలుగు వందల ముప్పై ఐదు ఉన్నాయండి సార్ వృద్ధాశ్రమాలు.
అవును అవును అవును.
మరి అయి ఎలా చేస్తారు?
ఎందుకు పెరిగినాయి చెప్పండి? ఎవడు రామాయణం చదవడు. రాముడు స్పష్టంగా చెప్పాడు, ఎవడైతే తల్లిదండ్రుల్ని సేవించడో వాడు నాకు నచ్చడో, స్పష్టంగా చెప్పాడు.
అదే సార్.
అలాగే మనకి రామాయణంలో శ్రవణ కుమారుడు మనకు తెలుసు కదా, తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళు లేకపోతే అలాంటి వాళ్ళ వారసులం సార్ మనం.
అవును. అవును సార్. అవును.
కనీసం తల్లిని అమ్మ అని పిలవలేనోడు, లేకపోతే నాన్న ఎవడో చెప్పుకోలేనోడు మనకెందుకు సార్ అవన్నీను? చాలా సంతోషం సార్.
అది
మీరేం చేస్తుంటారు
నేను హెడ్ మాస్టర్ చేసి రిటైర్డ్ అయిపోయాను.
ఏమండి
హెడ్ మాస్టర్ చేసి రిటైర్డ్ అయ్యాను.
సార్? సార్ చాలా సంతోషం సార్. మీ ఫస్ట్ మాటకైతే నా నా దండం sir. We need humanity sir.
హ్మ్. అవును సార్.
నేను I I agree with you sir, I agree master.
ఆ!
మీరు ఏం చేసేవారు అన్నారు?
ఓకే.
Sorry,
Thank you. A sir?
మీరు ఏం చేసి రిటైర్ అయ్యారు?
Head master, head master.
Sir మీరు హెడ్ ఉంది సార్ మీకు, లవ్ you sir. మా హెడ్ మాస్టర్ అంటే మాకు చాలా భయం సార్.
ఇప్పుడు అలా కాదు సార్. పిల్లలకు కూడా మనం ఏంటంటే మొట్టమొదటి నుంచి నూరిపోయకోకుండా అన్నీ చెప్తే వాడి ఇష్టం వచ్చినట్టు వాడుంటాడు.
సార్
ఆ!
నేను నేను అదే చెప్తాను సార్, నేను అన్నీ చెప్పండి, ఇదిగో ఈ గుడికి తీసుకెళ్ళండి, చర్చి చూపించండి, మసీదు చూపించండి, బైబిల్ చదివించండి, ఖురాన్ చదివించండి, రామాయణ భగవద్గీత భాగవతం చదివించండి, ఒరే ఇన్ని గ్రంథాలు ఉన్నాయని చెప్పండి.
ఆ! ఇప్పుడు ఆ! అదే సార్.
మనం వాళ్ళలాగా ఇది ఒకటే నేర్పిస్తే ఏమవుద్ది?
అవును.
మా దేవుడే బాసు, నమ్మపోతే లాసు, లేకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఏంటి సార్ ఇళ్ళ దగ్గరికి వచ్చి దరిద్రం మనకొద్దు సార్.
అదే సార్.
చాలా సంతోషం సార్. నాకు ప్రకాష్ గారు, మీరు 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 ఏమనుకోకపోతే ఒక నెంబర్ పెడతాను సార్.
నేను చెప్పేది కూడా అదే సార్. మీరేంటంటే అయ్యా!
మీరు ఎందుకంటే హ్యుమానిటీ బేస్ మీద, ఎందుకంటే నేనేమంటానంటే దేవుణ్ణి నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ దగ్గర హ్యుమానిటీ లేకపోతే నువ్వు భూమి మీద ఉండటం వేస్ట్.
హ్మ్. అది కదండీ.
కానీ వీళ్ళు ఏమంటారంటే మెసేజ్లు పెడతారు, ఫోన్ చేస్తారు, రే నువ్వు త్వరలోనే దేవుని ఉగ్రతకు బలైపోతావు radha manohar, దేవుని ఉగ్రత నువ్వు తట్టుకోలేవు అని, లేకపోతే నువ్వు నరకానికి రెడీగా ఉండు.
సార్.
ఏంటి సార్ ఇది?
అది.
నేనేమన్నా వీళ్ళలాగా దశంభాగాలు తిన్నానా? వీళ్ళలాగా ఏమన్నా అక్రమాలు చేశానా? ప్రపంచంలో సెక్స్ స్కాండల్స్ అంతా చేసిందే చర్చి. పెద్ద పసిబిడ్డలు వేల లక్షల మందిని చంపేసింది. ఈ లుచ్చా మతం మనకు ఉపన్యాసాలు ఇస్తే ఎలా సార్? సార్ నేను మీకు నెంబర్ పెడతాను సార్, అతని భాష విని అతని మనిషిని చేయండి sir, please sir.
అవును. Okay. Okay.
Love you sir, love you sir, love you sir. అర్థమైంది కదా సార్? స్మెల్ వస్తుంది కదా.